కనకంబరాలు అతని పేరు చిన్న సార్, అతనికి కూడా కాంటాక్ట్ అయిన మాట్లాడా సార్ నేను.
చిన్న
యాడో ఒకటి అసలు కాడలే ఇట్లా కాడలే రాకపోయి సార్ ఇట్లాంటివి. ప్రతి ఒక్క వీడియో చూస్తా సార్ మీవి, ప్రతి ఒక్క వీడియో లైక్ ఉంటుంది సార్ మీ దాంట్లో చూడండి, ప్రతి ఒక్క వీడియో నా లైక్ ఉంటుంది సార్. నా పేరు చంద్రశేఖర్ రెడ్డి సార్.
చంద్రశేఖర్ రెడ్డి.
నేను ఇంకా టెన్త్ టెన్త్ చదివినాను సార్ నేను. ఇంకా ఫస్ట్ టైం ఇంకా దీంట్లో వ్యవసాయానికి దిగడం సార్ నేను.
వ్యవసాయంలోకి
దిగటం దిగటం రంగంలోకి దిగినట్టు దిగావు.
ఫస్ట్ టైం సార్. ఇంకా ఇంకా అరటి ఇంకా అరటి పెడదామని ఇంకా మామూలుగా ప్లానింగ్లో ఉన్నాను సార్. ఇంకా ఫస్ట్ టైం కదా, ఎందుకు ఇబ్బందులు పడాలా అని సార్. మీ వీడియో మామూలుగా యూట్యూబ్ చూసుకుంటా సార్, అట్లా మీది వచ్చే సార్ కొద్దిగా కొద్దిగా చూసాను. దాని ఏందో నాకు కొంత పెట్టుబడి క్యాష్ తక్కువ కాస్ట్ తక్కువ ఉంది, రిజల్ట్ బాగానే ఉన్నట్లు సార్. అందుకని మీ వీడియో ప్రతి ఒక్క వీడియో చూస్తా సార్ మీవి, ప్రతి ఒక్క వీడియో లైక్ ఉంటుంది సార్ మీ దాంట్లో చూడండి, ప్రతి ఒక్క వీడియో నా లైక్ ఉంటుంది, ప్రతి వీడియోలో లైక్ ఉంటుంది. చూసాను సార్. ఇంక కానీ సార్కి ఫోన్ చేస్తే ఫస్ట్ ఈసారి అయితే డ్రిప్లు ఇవ్వకూడదు అన్నారు సార్. ఈసారి వాయిస్ నాకు
అంటే
అంటే
బాగా గుర్తుంది.
నెమటోడ్స్ని ఇవ్వద్దు,
నెమటోడ్కి అయితే
అదే అదే సార్, సార్ వాయిస్ నాకు బాగా గుర్తుంది, ఆ డ్రిప్లు ఇవ్వకూడదు అన్నారు సార్.
నెమటోడ్ని ఇవ్వద్దు.
ఏమో ఒకసారి ఒకసారి మళ్ళీ నీకు చేసి సార్, నీకు చేస్తే డ్రిప్లు ఇవ్వచ్చు అది ఇది అంటే ఇంక నేను మూడు లీటర్లు తెప్పించుకున్నాను సార్. వదిలాక నాకు ఇంకా అట్లా వాళ్ళ పిండినలు కానీ ఏమి కానీ లేదు సార్ అట్లా. అందుకు నాకు ఇంక చాలా
మీకు మన పిన్నెల్లి కూడా వస్తే రాదు, హండ్రెడ్ పర్సెంట్ కింద వదిలి ఉండవు రాదు. ఒకవేళ వచ్చే అవకాశాలున్నా నువ్వు నెలకు ఒక ఒకసారి రెండు సార్లు స్ప్రే చేసేస్తే నీకు నూటికి నూరు రూపాయలు పిండి నెలలు వచ్చే ప్రసక్తి దాంట్లో డౌట్
అవును సార్. మా పిల్లడు కూడా ఆ పిల్లడు తెమ్మన్నా సార్ నేను, నాకు ఆ పిల్లడు కూడా ఆ పిల్లడు అవతల ఆ పిల్లలు ఉంది సార్.
అదే
అది
ఇప్పుడు దీనికి పిండి నెలకి మామూలుగా ఎంత ఖర్చు పెడతారు ఈ తోటలకి?
సార్ అది డ్రిప్లోకి వంద గ్రాములు వస్తుంది సార్. అట్లా వదలాలంట వాళ్ళు ఎలా పాపం రెండు తూర్లు తినాలి, అసలు ఉరువు పోలేదు సార్ వాళ్ళ దాంట్లోన ఉరువే సార్.
పోలేదు.
ఇప్పుడు చూసుకొని వచ్చింది అట్లా వచ్చిందంటే వాళ్ళదే సార్ అది.
ఆహాహా. మేము చెప్పిన మేము ఒకటి చెప్తున్నాంగా, నెలకు ఒకసారి మొదట భూమికి అదే తీసుకున్నావు సరే, అంటే ఇట్లాగ వెయ్యి, తేడా ఎలాగుందో చూడు, తగ్గుతుంది బాగానే ఉంది అనుకుంటే ఇప్పుడు నువ్వు వేసే ఎరువులన్నీ కూడా తగ్గించే ఒకసారి ఒక వారం పది రోజుల తర్వాత చూడు, నీకు కాదు కొంచెం ఎరువులు వేస్తే బాగుంటుందంటే కొంచెమే.
అవును సార్, ఇప్పుడు తీసుకున్నా సార్ ఐదు లీటర్లు నేను. అవును సార్, సో చాలా దగ్గర సార్ ఇప్పుడు.
కానీ మనకి ఇప్పుడు మామూలు అనుభవంలో కొంతమంది పూర్తిగా మానేశారు, కొంతమంది మొక్కలు మానేశారు.
అవును సార్ సార్
అంటే బస్తా వేసేవాళ్ళు కాలు బస్తాకు వచ్చినారు.
అవును సార్ అప్పుడే అర్థమైంది సార్ ప్రతి రైతులు.
అది అంటే పూర్తిగా మానకూడదని.
అప్పుడు సార్ ఫస్ట్ చాలా వీడియో చూసాను సార్ మేము. వీడియో చూసింటే చాలా ఇద్దరు ముగ్గురు కాంటాక్ట్ అయ్యాను సార్ నేను. కాంటాక్ట్ అంటే అసలు చిన్నగా అంటే అసలు నా ట్రిప్కి అయితే నాకు తెలియదు, పోసినా నాకు చాలా రిజల్ట్ వచ్చింది అన్నారు సార్. నేను ఏమన్నా మూడు లీటర్లు తెప్పించుకుని వదిలాను సార్. వదిలిన నుంచి ఈ పక్క అంతా చాలా వచ్చింది డిఫరెన్స్ నాకు. తట్టుకో ఇంకా రెండు నాలుగు చూద్దాం అప్పుడే అంత రిజల్ట్ కాదు కదా అన్నట్టు రెండు నెలలు కొద్దిగా ఉన్నా సార్.
అది ఇంకా ఇద్దరు రైతులు ఎవరు మాట్లాడింది?
అంత వాళ్ళ పేరు ఏమో తెలియదు సార్. ఆ చిన్న చిన్న అయితే నాకు
ఓకే, వాళ్ళు
చిన్న డోన్ చిన్న
బాగా ఆ పిల్లోడు బాగా అంత అలవాటు సార్. వాళ్ళిద్దరు ఎవరో సరిగ్గా చెప్పలేదు వాళ్ళు.
వాళ్ళు ఏమన్నారు?
నువ్వు మేము చెప్పకూడదు, నువ్వు వదిలి వాడు చూడప్పా అని మేము చెప్తే నీకేం తెలిసేది ఉండదు, చెప్పి వాడే వరకు దాని రిజల్ట్ నీకు అర్థం కాదు అన్నారు సార్ వాళ్ళు. అసలు ఈ నేలకి నీళ్ళు దీనికి చూసుకుని నాకే ఆశ్చర్యం అవుతుంది సార్. ఈ నేలకి ఇట్లా వచ్చినాయంటే అసలు ఆ, బాగుంది సార్ అక్కడ కూడా.
అటు కూడా ఇచ్చా, ఇది కూడా ఆయన ఇచ్చిందే ఇటు ఎటు.
నేను అవతల అది ఇది సార్ కొద్దిగా అది వర్షం వచ్చింది సార్, అంత త్రీ డేస్ బ్యాక్ వర్షం వచ్చింది సార్.
నీళ్ళు ఎందుకు అట్లా వదిలేశారు?
వర్షం వచ్చింది ఇంకా
పోవాలి పోవాలా ఇంకలా
కాదు ఇప్పుడు
ఇంకా అలా సార్ నేల ఇది జిగురు నేల కదా సార్, చౌడు నేల కదా సార్ ఇది
చౌడు చౌడు చౌడు.
అది కాదు చంద్ర, ఇప్పుడు మిగతాది అంటే నీకు అనుభవం లేకుండా మొట్టమొదటిసారి దిగావు.
సార్. అవును సార్.
ఇప్పుడు అనుభవం ఉన్నవాళ్ళు పక్కన తోటలు వేశారు కదా, వాళ్ళు దీనికి ఏమంటున్నారు, ఎలాగుంటుందన్నా ఏంటి తేడా అన్నారా?
ఇదే ఈ వీడే ఈ ఈ పిల్లోడే ఉన్నారు సార్, ఇతను వాళ్ళలేదు ఇతను ఏం వాడినేమో అంటారు సార్ నన్ను, ఏం తెచ్చినా ఇట్లుంది అంటారు సార్, ఇట్లా చాలా దూరం అంటారు సార్.
ఇట్రా దా రా. నీ పేరేంటి?
పవన్ కుమార్ రెడ్డి.
పవన్ కుమార్ రెడ్డి. ఏంటి ఇప్పుడు ఆ తోట ఎప్పుడు వేశారు మీరు?
ఇద్దరం ఓకే సార్.
ఈ రెండు ఇద్దరు ఒకేసారి సార్
ఒకేసారి. దానికి దీనికి ఏమన్నా తేడా ఉందా?
దీంట్లో గ్రోతింగ్ ఎక్కువ ఉంది, దాంట్లో తక్కువ ఉంది.
ఎందుకు?
అది కొద్ది మెడిసిన్స్ ఎక్కువ వేరే వాడతాం దీంట్లో.
ఆయన ఏదో మంత్రం వేశాడంట.
కాదు, ఎక్కువ మె- అది అది వాడతాడు సార్, కెమికల్ ఎక్కువ వాడతాడు, కెమికలే సార్ అంతా వాడేది.
ఎక్కువ మన ఎక్కువ వేసా.
నేను మొన్న వదిలిన నుంచి కెమికల్ ఆల్మోస్ట్ వాడలేదు సార్. ఒకసారి స్ప్రే ఇది ఎర్నాలకి ఒకసారి స్ప్రే చేసాను అంతే, నేను ఇంతకుమించి నేను ఏం స్ప్రే చేయలేదు
ఇప్పుడు పిండి నెలకి నువ్వు వాడేవా మందు?
అది టూ టైమ్స్ వాడా, కంట్రోల్ కావట్లేదు. మళ్ళీ ఇవాళ కూడా తెచ్చా.
ఇది కొంచెం చౌడు వల్ల మీకు అట్లా ఉంది, కానీ ఏం కాదు.
అసలు. చాలా ఘోరంగా ఉంది సార్ వాళ్ళది సార్.
ఇది ఎంత ఉంటుంది ఇక్కడి నుంచి మన ఇక్కడ
ఇది ఒకటి ఒకటి ఎకరాకి వంద జాతి ఉంటుంది సార్.
ఒక్కసారి వదిలినప్పుడు మూడు లీటర్లు వదులుకో,
వదిలి సార్ ఒకసారి మూడు లీటర్లు వదిలేదు సార్.
వదులు.
తెప్పిల్లు అనుకున్నాను, ఇంకా నాకు ఎందుకు పని మీద కూర్చొని
పైన మాత్రం ఎన్ని లీటర్ల నీళ్ళు అయితే సరిపోతాయి స్ప్రే చేయడానికి?
స్ప్రే సార్. ఒక మనం స్ప్రే స్ప్రే ఉంది సార్, పద్దెనిమిది ట్యాంకులు అయితే సరిపోతుంది సార్.
స్ప్రేకి పద్దెనిమిది ట్యాంకులు, ట్యాంక్ వచ్చి రెండు
పదహైదు లీటర్లు సార్ ట్యాంకు,
రెండు వందల డెబ్బై.
వందల డెబ్బై ఒక స్ప్రేకి రెండు లీటర్లు.
రెండు లీటర్లు తీసుకోవాలి.
దీనికి గ్యాప్ ఇవ్వు. స్ప్రే చేయని పద ఇది ఒకవేళ కింద మూడు లీటర్లు వదిలినప్పుడు ఒక పదహైదు రోజులు ఇరవై రోజులు గ్యాప్ ఇచ్చి స్ప్రే చేయి. గ్రోత్ ఫిట్ నీమ్ చేప ఇప్పుడు మీకు ఉందా నెమటోడ్ ప్రాబ్లం?
ఇది నెమ్జాబ్ సార్, నెమ్జాబ్ నెమ్జాబ్ వదిలినా సార్ ఫస్ట్ దీనికి వదిలినది నేను
వదులున్నారు, ఇంకా గ్రోత్ ఫిట్ వాడుకో.
ఇంకా అక్కర్లేదు.
అక్కడ సార్ నేను ఫస్ట్ వదలమే నెమ్జాబ్ వదిలినా సార్ దీనికి.
అందువల్ల ఇంక గ్రోత్ ఫిట్ వాడుకో. ఇంక ఇవి పిలకలు పెడతా ఉండే పనే కదా ఇవి.
అవును సార్, అంతే సార్. మూడేళ్ళు
అంటే దానికి మీరు దానికి కావాల్సిన పోషకాలు అందిస్తుండాలి ఇంకంతే.
ఒక పదమూడు నలభై పదమూడు ట్రిప్ మందు నాలుగు వేలు సార్ ట్రిప్ ప్యాకెట్. వారానికి నాలుగు సేర్లు వదలాల, నాలుగు సేర్లు నాలుగు వేలు సార్ మందు రేటు వార కాదు సార్, ఒక
వారానికి మూడు వేల? ఏది నాలుగు వేల? అంటే పదహారు వేలు వారానికి.
ఒక ప్యాకెట్ తెచ్చుకుంటే నాలుగు వారానికి పనికి వస్తుంది సార్ నాలుగు వేలు.
వారానికి నాలుగు వేలు వదులుతానే ఉండాలి సార్ దీనికి.
అంటే అంటే వారానికి నాలుగు వేలు.
వదలాల్సిందే సార్. పక్కన వాళ్ళంతా పెట్టినారు సార్, అది వాళ్ళని చూసి నేను ఆ రేటు తట్టుకోలేక ఇంకా వారానికి నాలుగు వేలు అంటే ఏం సార్ ఇంక ఇది కంపం పట్టింది నాకైతే.
మీరేం అక్కర్లేదు, మీరు వదులుకోండి.
ఇంకా
వారానికి నాలుగు వేలు పెట్టక్కర్లేదు, కానీ మూడు లీటర్లు ఇప్పుడు వదిలేశారనుకోండి, పది రోజులు ఆగండి, ఒక స్ప్రే ఇచ్చుకోండి.
స్ప్రే పదివేల తర్వాత.
అంటే ఈ వదిలింది గ్రోత్కి, పైన వదిలే స్ప్రేకి పైన ఇది ఈ ఆకులు గీకులు పచ్చగా తేజస్గా ఎదగటానికి, పిండి నల్లి గిన్నెలు అట్లాంటివి రానికుంటూ ఉండటానికి వీటిలన్నిటికీ పనికి వస్తుంది.
అవును సార్,
ప్లస్ మీరు అది చెప్తున్నారు చూడు వారానికి నాలుగు వేలని, దాన్ని రెండు వారాలకు ఒక సూరో లేదు మూడు వారాలకు ఒక సూరు నాలుగు వేలు పెట్టినా చాలు మీకు.
అవును సార్. ఈ ఈ పిండి నెలకు ఉన్నాయి సార్, ఎందుకు రెండు వేల ఐదు వందలు మ్యాక్స్ అని ఇచ్చినారు.
అసలు ఏ మాత్రం వాళ్ళు వాళ్ళు యారు మూతులు వదిలినారు సార్, ఏ మాత్రం పోలేదు వాళ్ళంతా సార్.
మీరు బ్రహ్మాండంగా
రెండు వేల ఐదు వందలు సార్ అది, ఎంత డబ్బా చిన్న డబ్బాను ఏ మాత్రం పోలేదు సార్ అది. వాళ్ళు ఇప్పుడు అదే పిల్లోడు వచ్చి చూసుకోమంటున్నాడు, నువ్వు ఏం వదిలేవనా, నేను ఎప్పుడో డబ్బా హైదరాబాద్ నుంచి తెచ్చి మూడు డబ్బా మూడు లీటర్లు వదిలింటా, ఇంకా ఇదేం ఇప్పుడు గంజి వదులుతాను వద్దు, ఇంకేం వదలేదండి సార్.
ఫ్లవరింగ్ ఎప్పుడు వచ్చేదే కదా, దీనికే దీనికేమో అందియాల.
అవును సార్, వచ్చే మూడేళ్ళు సార్ ఇంక పోయి
మన అందియాలంటే మనం ముందు వెంట వెంటనే ఆ విధంగా వారానికి నాలుగు వేలు పెట్టి రోజు ముందు ఇవ్వాల్సిన అవసరం లే.
వదలి అవి వదలలేక సార్ నేను ఎన్ని తూర్లు
ముప్పై నుంచి నలభై రోజుల లోపల ఒక ముప్పై రోజులకి
కనకంబరాలు అతని పేరు చిన్న సార్, అతనికి కూడా కాంటాక్ట్ అయిన మాట్లాడా సార్ నేను.
చిన్న <laughs>
అంటే
కాదు, నెంబర్ ఇచ్చిందే మాట్లాడటానికి, రైతు రైతు మాట్లాడుకోవాలనే కదా.
అవును సార్, ఒకవేళ నిజమా కాదని అతనితో కాంటాక్ట్ అయినా సార్ నేను.
ఏమన్నాడు?
మాట్లాడి అతను బాగా బ్రహ్మాండంగా పనిచేసాను, నేను డ్రిప్కి వెళ్ళలేదన్నా పోసినాను ఇట్లా అనే సార్. నేను ఈ పక్క అంతా పూపించాను సార్, అవతల ఒక్కటి డ్రిప్కి ఇచ్చినాను సార్ దాన్ని కాదు. అందుకే అది అంత డల్గా ఉంది, యువతలంతా భారీ వచ్చింది సార్. యువతల యువతల చిన్న మూనమని సార్ యువతల పూపించిన కూలలతో ఆడోళ్ళని పెట్టేసి అక్కడంతా డ్రిప్కి ఇచ్చేసిన.
డ్రిప్లో ఇచ్చేటప్పుడు ఎన్ని లీటర్ల నీటిలో కలపాలన్నారు?
రెండు వందల లీటర్లు, వంద లీటర్లు, లీటర్ వంద లీటర్లు సార్, మూడు మూడు వందల
వంద, ఒక లీటర్ వంద, మూడు లీటర్లు మూడు వందల లీటర్లు
మూడు వందల లీటర్లు.
లీటర్లు
మూడు వందల లీటర్లు డ్రిప్లో ఇచ్చేసి తర్వాత ఆపేయి, మళ్ళీ మామూలు నీళ్ళు కూడా పోనివ్వద్దు.
పోకూడదు అట్లా అటువంటి
పనికుంటే ఆపేసి ఒక మూడు నాలుగు రోజులు మామూలు నీళ్ళు కూడా వదలొద్దు.
అప్పుడు లేకపోతే తర్వాత మూడు నాలుగు రోజులు
నాలుగో రోజు అట్లా లైట్గా వదులు డ్రిప్, మళ్ళీ ఒక రెండు రోజులు వదిలి మళ్ళీ ఫుల్గా వదులు. స్ప్రే మాత్రం బాగా తడి చెట్టు కొట్టు కొట్టినప్పుడు నూట యాభై లీటర్లు,
తర్వాత
నూట యాభై లీటర్లు, లీటర్కి నూట యాభై లీటర్లు అంటే ఇంకా ఆ డ్రమ్ము ముక్కాలు డ్రమ్ము సార్.
ఒక లీటర్ నూట యాభై లీటర్లు నీళ్ళు.
ఇంకా
అంటే ఇప్పుడు డిసెంబర్కి జనవరికి ఇక కింద ఇచ్చేది లేదు,
ఒక డోస్ అయిపోయింది. ఒకవేళ నువ్వు ఇయ్యాలంటే వారంలో నాలుగు వేలు పెడతారు చూడు, అది నెలంతా ఇచ్చుకో.
వేలు పెట్టాలి సార్
ఓకేనా? ఇప్పుడు మళ్ళీ ఎప్పుడు ఇస్తావు? జనవరి అయిపోయాక, జనవరి చివరిన
లాస్ట్
నెలకు ఒకసారి లాస్ట్లో
మూడు కింద మూడు లీటర్లు ఇవ్వు,
అంతే. ఇంకా పైన ఒకసారి స్ప్రేయింగ్
ఒకటిగా స్ప్రే కావాలంటే నీకు అవసరం అనుకుంటే రెండు రెండు సార్లు చేయి,
పైన పదిహేను
నెలకి పదహైదు రోజులు స్ప్రేయింగ్.
పదహైదు రోజులకు పదహైదు రోజులకు ఒక సూది చేసుకో.
పదిహేను రోజులకి
ఎందుకంటే ఈ పూతలు ఎదిగి రావాలి కదా, ఆ స్ప్రే చేసేది కూడా
అవును సార్, దీనికి
వస్తుంది వస్తుంది.
ఆ మొక్కలు గ్రోత్ ఇస్తుంది. పువ్వు కూడా ఏం చేస్తుంది అంటే పెద్దదిగా సైజు నాణ్యంగా వస్తుంది.
కాడలు నేనైతే అసలు కాడలే రాకపోయి సార్ ఇట్లాంటివి, యాడో వీటికి అసలు కాడలే ఇట్లా కాడలే రాకపోయి సార్ ఇట్లాంటివి.
ఇప్పుడు రేపు రేపో ఎల్లుండి వదులుతావు కదా,
ప్రతి కాడ అంతా ప్రతి కాడ వచ్చింది చూడండి సార్. అసలు ఇంకా చెప్పుకుంటే నాకే ఇంకా సార్ అయింది సార్.
మీరు వద వదులు, రేపు వదులు అంటే ఇప్పుడు ఇంక దీనికి అందించాల.
నీకు సార్ కూడా ఫోన్ చేసాను, నీకు చేసిన సార్ కూడా సార్ సార్ కూడా ఫోన్ చేసిండే సార్.
ఇప్పుడు దీంతో నీకేమవుతుందంటే, ఇప్పుడు నువ్వు లెక్కేసుకో, డిసెంబర్కి జనవరికి
అవును సార్,
ఐదు లీటర్లు అంటే మూడు వేల రూపాయలు అంతే కదా.
రెండు నెలలకి అంతే.
ఇప్పుడు ఈ డిసెంబరు జనవరి దాకా అయిపోయింది.
జనం అంతా జనం
అయిపోయింది.
సంవత్సరానికి ఇరవై వేలు నీ పెట్టుబడి అంతే. సంవత్సరం అంతటి కలిసి కింద వదిలేదానికి కింద వదిలేదానికి పైన పైన స్ప్రే చేసేదానికి ఎంత, నెలకు రెండు సార్లు నువ్వు చేసినా నా నాలుగు మూడు లీటర్లు అవుద్ది.
ఈ మందు కలిపితే అదొక్కటే నాలుగు వేలు పడింది సార్.
రెండు సార్లు చేసిన నెలకి పన్నెండు నెలలకి పది మూడు ముప్పై ముప్పై మూడు లీటర్లు, అది ఒక ఇరవై వేలు, నలభై వేల రూపాయలు అయితే నీకు పూర్తి పన్నెండు నెలలు పెట్టుబడి, స్ప్రే కింద ఎరువులు అన్నిటి కలిసి.
గ్రోత్ దీనికి అంత సంవత్సరం పెట్టుబడి అదే నలభై పెట్టు నలభై వేలు పెట్టుబడి
నువ్వు చెప్పే లేకనైతే వారానికి నాలుగు వేలు అంటే నెలకి పన్నెండు వేలు.
అసలు వదిలి సార్ రావాల రావాలని సార్ మూట్లు మూట్లు వేసాను సార్ మందులు కావాలి
నీకు ఈ పూలు కూడా ఈ కాండం ఇక్కడి నుంచి మొదలవుతాయి.
సార్. లావా
పువ్వులు కూడా పెద్ద సైజు వస్తాయి.
ఈ మామూలుగా అయితే ఇట్లా వంకిలు పోతున్నా సార్ ఇట్లా ఇది నీకు.
స్ప్రే చేస్తున్నావు కదా, ఆ వంకర్లు గింకర్లు పోవు, ఇబ్బంది లేదు. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఇది బలంగా వస్తుంది, కింద వదిలి స్ప్రే చేస్తే లావుగా బలంగా వచ్చి పువ్వు బలంగా ఉంటుంది, నీకేం ఇబ్బంది లేదు.
అవును సార్, అవును సార్, పువ్వు బలంగా వస్తుంది. అవును సార్.
మామూలుగా ఎన్ని టన్నులు వస్తుంది లిల్లీ?
సార్ ఇప్పుడు బాగా కాస్తే సార్ ఎకరాకి నూరు కేజీలు అవుతాయి సార్. ఇది
నూరు కేజీ.
ఒక కోతకే
ఒక కోత సార్, డైలీ పీకాల్సినదే సార్. డైలీ రోజు లేదనుకోకుండా పీకాల్సినదే ప్రతిరోజు సార్.
ఇక్కడ మార్కెట్ ఎక్కడికి ఇస్తావు?
ఇక్కడ పాతూరు దగ్గరలో సార్, పాతూరు సార్.
పాతూరు. ఎంతకి ఇస్తున్నావు?
ఇప్పుడు వాళ్ళు ఫిక్స్డ్ రేట్ సార్ డెబ్బై రూపాయలు.
డెబ్బై రూపాయలు.
మనం వాళ్ళే వచ్చి కొనబోతారు కూలీలు మన వాళ్ళే. ఫిక్స్డ్ రేట్ సార్. ఇంకా అది అది తగ్గేది లేదు, ఏది లేదు సార్.
సరే వంద కేజీలు వంద కేజీలు అయితే రైతుకి ఆదాయం.
వంద కేజీలు అంటే ఏడు వేలు.
కానీ ఇది వంద కేజీలు కాదు సార్, ఇప్పుడు ఇరవై కేజీలు కూడా వచ్చేట్టుగా లేదు.
ఇప్పుడు ఎంత సార్? ఇప్పుడు ప పద్నాలుగు పదహైదు అవుతున్నాయి సార్. ఇది
అదే అదే అర్థమవుతుంది
డైలీ బాగా అయితే వేరే వాళ్ళు పండించారు సార్, డెబ్బై ఎనభై కేజీలు కూడా పండించారు సార్.
మీకు. వంద కేజీలు ఎప్పుడు అవుతాయంటే ఇట్లాంటివి ఈ కుదురుకి ఇట్లాంటివి పది ఉండాలి.
ఈ కుదురికి నాలుగు అవును సార్, నాలుగైదు ఉండాలి సార్ బాగా మినిమం అన్న నాలుగైదు ఒకటి ఉంది సార్, ఇదే ఒకటి ఉంది సార్.
కానీ ఇప్పుడు ఎన్ని ఉన్నాయి నీకు? ఒకటి ఉంది.
ఇంకా ఫస్ట్ టైం సార్ నేను ఇంకా చేయడము. వాళ్ళు యాక్చువల్ అంటే ఇదంతా మడి నాటుతాను సార్ ఇదంతాను. అన్ని వాళ్ళు చిన్నకేసుకుంటాను. అడిగింటే కాదని లేక నాకు ఎట్లా బంధుత్వం బంధుత్వం ఇది ఇచ్చినారు సార్. నాకు బాగాలే నేలేసిన నాకు ఖచ్చితంగా వాళ్ళకైనా పన్నీళ్ళు అనేసి సార్ నేను ఇంకా మందులు వేసింది వేసింది సార్.
శభాష్, మంచి ఐడియా.
ఇక పన్నీళ్ళు పన్నీళ్ళు అని వాళ్ళ
పర్లేదు, మీరు అన్ని మందులు ఎత్తుకొచ్చి ఎరువుల అంగడిలోంచి ఎత్తుకొచ్చి వేయక్కర్లేదు.
ఇదే తర్వాత
అయ్యగడ వేసుకో కానీ లైట్గా వేసుకో.
మన ఇప్పుడు రేపు అయిపోతున్నావు కదా, రేపు నీళ్ళు ఇచ్చినప్పుడు దగ్గరగా ఫోన్ అడ్డంగా పెట్టి ఫోటోలు తీయాలి నువ్వు.
ఇదే సార్ నీళ్ళు ఇచ్చేటప్పుడు సార్
ఇచ్చే ముందర ఇది మంది ఇచ్చినప్పుడు ఒకసారి తీ. నువ్వు పదిహేను రోజులకి ఇరవై రోజులకి ఒకసారి నాకు మురళి గారికి పంపించు.
సార్కి సార్ నారాయణపురంలో మీరు వీడియో కూడా చూసాను సార్. అతను మనకి బాగా నేను నారాయణపురంలో ఉంటా సార్ నేను ఇరవై నాలుగు గంటలు. అతను అతను కూడా అడిగింటే ఆయన అవును సార్, శ్రీరాజులో వెంకటరామరెడ్డి అతనికి ఆయనకి.
నారాయణపురమా? ఎవరు? వెంకటరామరెడ్డి సార్. ఇప్పుడు రేపు ఆయన కలవాలి సార్, పాపం లాస్ట్ టైం.
ఇప్పుడు రేపు వెంకటరామరెడ్డి దగ్గరికి వెళ్ళాలి.